Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 28వ భాగాన్ని వినేద్దాం. సరే కృష్ణ, లావణ్య పెళ్లి బాధ్యత మొత్తం నీదే, నువ్వే దగ్గరుండి చేయాలి, సరేనా? ఇక మనం వెళ్దామా? చాలాసేపు అయింది ప్రజయ్ ఇక్కడుండి, ఇంకొంచెం లేట్ అయితే వీడు జై కోసం వెతుకుతాడు, అంతలోగా వెళ్ళడమే బెటర్ అని సూర్య రాఘవ్ గారు ప్రజయ్ని తీసుకుని ముందు వెళ్తుంటే ఆ వెనక కాస్త దూరంలో లావణ్య మెల్లగా అడుగులు వేస్తూ వస్తుంది. తన మనసు నిండా బాధ. కృష్ణకి నా మీద ప్రేమ ఉందని అనుకున్నాను నేను, కానీ తను మాత్రం నన్ను ప్రేమించడం లేదు. స్వచ్ఛంగా తన మనసులో నాకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు అని కంటి నుండి వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని నడుస్తూనే ఉంది. రాఘవ్ గారు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎదురెళ్ళిన జైకి మెల్లగా మనం అనుకున్నదే జరిగిందని మాత్రమే చెప్పారు. విషయం అర్థమైంది జైకి. రాఘవ్ గారి చేతిలో ఉన్న ప్రజయ్ జైని చూసి చేతులు చాపాడు ఎత్తుకోమని. ప్రజయ్ని ఎత్తుకోగానే, నాన్న మీరు రండి, వికాస్ ఫోటో తీస్తున్నాడు అని జై రాఘవ లక్ష్మి గారుల మధ్యలో కూర్చున్నాడు. అలాగే ఉండండి, 1 మినిట్ అని తన ఫోన్ తీసుకుని ఒక పిక్ తీసుకున్నాడు వికాస్. నైస్ ఫ్యామిలీ పిక్ అని అంటూ, మరి నేను అక్కడ లేను కదా అని పల్లవి లక్ష్మి గారు పక్కన చేరి లక్ష్మి గారి మెడ చుట్టూ చేతులు వేసి కూర్చుంది. వావ్, రియల్లీ నైస్ అని వికాస్ ఇంకో పిక్ తీశాడు. పల్లవి అలా కూర్చొని లక్ష్మి గారి మెడ చుట్టూ చేతులు వేసుకుని ఉంటే జై అలానే పల్లవి వైపు చూస్తున్నాడు. ఆ పిక్లో మా అమ్మ అని ఒకంత జలస్తో. పల్లవి కూడా ఏం తక్కువ కానట్టు జై వైపు చూసి లక్ష్మి గారిని ఒక చేత్తో తన వైపుకి లాక్కుంటూ ఇంకో చేత్తో జై తలని లక్ష్మి గారి మీద నుండి ముందుకు తోస్తుంది. దాంతో జై లక్ష్మి గారి భుజంపై నుండి వడిలో పడిపోయాడు. రెప్పపాటు కాలంలో జరిగిన దానికి జై పడడం, పల్లవి జై వైపు చూస్తూ కన్ను కొట్టడం, జైని చూసి లక్ష్మి గారు రాఘవ్ గారు నవ్వడం, ఈ సీన్ని కరెక్ట్గా వికాస్ క్లిక్ చేయడం అంతా క్షణాల్లో జరిగిపోయింది. సూపర్ పిక్ అంటాడు వికాస్. నువ్వు రా తమ్ముడు, నువ్వు లేకుండానా అని అంటాడు జై వికాస్ వైపు చూస్తూ. వస్తున్నానన్నా నీకోసం అని వికాస్ కూడా జాయిన్ అయ్యాడు రాఘవ్ గారి పక్కన. అక్కడ జరుగుతుంది అందరికీ ఫోటో సెషన్లా అనిపించిన సూర్యకి మాత్రం ఎవరో అలా ఫొటోస్ తీసుకున్నారు, ఇది ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా లేక నేనేమైనా అలా ఊహించుకున్నానా అని ఆలోచనలో పడ్డాడు. అంతలోనే నాన్న వెడ్డింగ్ కార్డ్ ప్రూఫ్ వచ్చింది, ఒకసారి మనం చూసి ఓకే అంటే ప్రింట్కి ఇవ్వచ్చు అని అంటాడు జై. కంగారు పడకండి, జై పల్లవికి పెళ్ళి ఎప్పుడు ఫిక్స్ అయిందని సూర్యని నార్మల్ చేసే ప్రాసెస్లో ఇదంతా నాటకం అని అక్కడ అందరికీ తెలుసు, ఒక్క లావణ్యకి సూర్యులకి తప్ప. జై ఒకసారి చదువు, అందరూ వింటారు, అంతా కరెక్ట్గా ఉందో లేదో అని అంటారు రాఘవ గారు పక్కనే సూర్యుని కూర్చోబెట్టుకుని. జై అందరూ వింటూ ఉండగా వెడ్డింగ్ కార్డ్ ప్రూఫ్ మొత్తం చదువుతాడు. చూసే వాళ్ళకి అందరూ వింటున్నారు అనిపించేలా ఉంది, కానీ ప్రతి ఒక్కరి దృష్టి సూర్య మీదే ఉంది. సూర్య జై చదువుతుంటే తనకి ఏదో ఇలాంటి సందర్భం గుర్తుకు వస్తున్నట్టు అనిపించింది. కానీ ఎంతసేపు ఆలోచించినా ఏమీ క్లియర్గా తెలియడం లేదు. కాస్త తలనొప్పిగా అనిపించింది సూర్యకి. అందరూ జై పల్లవిలని ఏదోదో సరదాగా ఆట పట్టిస్తూ మాట్లాడుతున్నారు. కానీ సూర్య మాత్రం ఇదంతా నేను చూశానా ఇంతకు ముందే, లేకపోతే ఏంటిది, ఇదంతా నాకు ఎప్పుడో జరిగినట్టు అనిపిస్తుంది అని వీళ్ళందరూ మాట్లాడే ప్రతి మాట నవ్వులు నాకు బాగా పరిచయం అన్నట్టు అనిపిస్తుంది ఎందుకు అని తనలోని తాను స్ట్రగుల్ అవుతున్నాడు. సూర్య అలా ఉండేసరికి జై కాస్త కంగారుగా వికాస్ వైపుకు చూశాడు, ఏదైనా సమస్య వస్తుందేమని. నో ప్రాబ్లం, తను తనని గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. కంగారు పడకండి, ఏం కాదు, అయినా ఈ రోజుకి ఇది చాలు, రేపు ఇంకోటి చేద్దాం అని అంటాడు మెల్లగా జై పక్కకు చేరి. అసలే బాధలో ఉన్న లావణ్యకి అక్కడ ఏం జరుగుతుందో పట్టించుకునే పరిస్థితిలో లేదు. కానీ తన దగ్గరికి ఎవరైనా వచ్చి పలకరిస్తే నవ్వుతుందే కానీ అంతకుముందు తనలో ఉన్న యాక్టివ్నెస్ అస్సలు లేదు ఇప్పుడు. లావణ్య గురించి సూర్య చెప్పిన ప్రతి మాట ఇప్పుడు అందరికీ తెలిసింది. అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. సూర్యకి లావణ్య పట్ల ఎలాంటి ప్రేమ లేదని. అంతే కదా, ఒకసారి ఒకరిని మనసిచ్చాక మెదడు తన ఉనికిని తాను మర్చిపోయినా మనసు మాత్రం తనలో ఇంకొకరికి అంత త్వరగా స్థానం ఇవ్వలేదు కదా. ఆ రోజు సాయంత్రం జై బయటికి వెళ్ళాడు. సూర్య మాత్రం ఇంతకు ముందులా అస్సలు లేడు. తన మదిలో ఏదో తెలియని అలజడి. అందరూ సంతోషంగా ఉన్న సూర్యకి మాత్రం ఏదో తనకి అర్థమయ్యి కానట్టు ఉన్నాయి ఈరోజు జరిగినవన్నీ. వికాస్, రూప, పల్లవి ప్రణవి దగ్గరికి వెళ్ళాడు. ప్రణవికి ట్రీట్మెంట్ నిన్నటి నుండి చేంజ్ చేశాం పల్లవి. ఇంతకు ముందు వరకు తను స్పృహలోకి వస్తే ఎలా అని కాస్త స్లోగానే ఉండేది ట్రీట్మెంట్. బట్ ఇప్పుడు తనకి స్పృహ వచ్చినా పెద్దగా నష్టం లేదు. తన కళ్ళ ముందు సూర్య ఉన్నాడు. తనకి తాను ఎవరో తెలియకపోయినా కనీసం మనిషిని చూసైనా ఎప్పుడో ఒకసారి సూర్య నార్మల్ అవుతాడన్న నమ్మకమైన ప్రణవికి ఉంటుంది. అందుకని అంటాడు వికాస్. ఏం జరిగినా సరే చివరికి మాత్రం అంతా మంచి జరగాలి. సూర్య, ప్రణవి, ప్రజయ్ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటుంది పల్లవి. జై ఎక్కడికి వెళ్ళాడు పల్లవి అని అడిగింది రూప. అప్పుడే అటువైపుగా వెళ్తున్న సూర్య వీళ్ళ మాటలు విని ఆగిపోయాడు. ప్రణవి పేరెంట్స్ వస్తున్నారు, రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాడు. పాపం ప్రణవి కండిషన్ ఇలా ఉందని పానక్ అంకుల్కి స్ట్రోక్ వచ్చింది. ఈ మధ్య కాస్త కోలుకున్నారు. జైతో కాంటాక్ట్లో ఉన్నారు. ఇప్పుడు పర్లేదు, విషయం తెలిసి ఇక అక్కడ ఉండలేక వస్తున్నారు అంటుంది పల్లవి. అవునా, పోనీలే, కనీసం ఇలా అయినా తమ బిడ్డని చూసుకునే అవకాశం ఇన్నాళ్ళకు వచ్చింది అంటుంది రూప. మీ ఇద్దరికి చాలా thanks రూప, మా కోసం ఇలా మీ బిజీ షెడ్యూల్స్ వదులుకొని ఇక్కడ ఉన్నారు అంటుంది పల్లవి. కొత్తగా మన మధ్య ఈ thanks ఏంటి పల్లవి, నీ సంతోషమే మాకు కావాలి. సూర్య ఫ్యామిలీ బాగుంటే జై బాగుంటాడు, జై బాగుంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు. నీకోసం మేము ఆ మాత్రం కూడా చేయలేమా అంటాడు వికాస్. వీళ్ళ మాటలు అక్కడి నుండి కాస్త పక్కగా కూర్చున్న సూర్య వింటూ, అసలు ఈ సూర్య ఎవరు? ఆ ఒక్క మనిషి కోసం ఇంతమంది ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాల్సిన జై సూర్య కోసం, సూర్య భార్య బిడ్డల కోసం ఇంతగా తపన పడుతున్నారు. ఆ అమ్మాయి పల్లవి చక్కగా ప్రేమించిన వాడితో లైఫ్ స్పెండ్ చేయాల్సింది పోయి జై ఎలా ఎలా అంటే అలా నడుచుకుపోతుంది. ఎవరి కోసమో మన టైం ఎందుకు వేస్ట్ అవుతుంది అని అడగకుండా లక్ష్మి రాఘవ్ గార్ల కొడుకు సంతోషం సూర్యకిచ్చిన మాట దగ్గర ఉందని సూర్య కుటుంబాన్ని కాపాడుకుంటున్నారు. జైకి కొడుకున్నా కూడా సూర్య కొడుకులా ప్రేమగా చూసుకునేవారు కాదేమో బహుశా.
నిజంగా సూర్య నువ్వు చాలా లక్కీ ఫెలో సూర్య. నువ్వు ఎలా ఉంటావో తెలియదు కానీ ఇక్కడ ఇంతమంది నీ గురించి నీ కోసం ఉంటే నాకు ఏదో మూలలో నువ్వంటే కాస్త జలస్ కలుగుతుంది అనుకుంటాడు సూర్య తనలోని తాను తెలిసి తన గురించి తానే తెలియక. అక్కడ ప్రణవి పేరెంట్స్ని రిసీవ్ చేసుకున్నాడు జై. మిస్టర్ పానక్ హెల్త్ ఎలా ఉందని అడిగి వాళ్ళ క్షేమ సమాచారాలు కనుక్కుంటూ వాళ్ళని తీసుకుని లావణ్య వాళ్ళ ఊరికి బయలుదేరాడు జై. వస్తూ వస్తూ అన్ని విషయాలు చెప్పాడు వాళ్ళకి జై. సూర్య బ్రతికే ఉన్నాడనే మాట చాలు మాకు జై, మా జీవితానికి ఇంకేం అవసరం లేదు అని అంటుంది మిసెస్ అవా. మీరు ఇంత చక్కగా మాట్లాడుతున్నారు తెలుగు ఆంటీ ఎలా అని అడిగాడు జై. మనిషి కొన్నిటిని మర్చిపోవాలంటే కొత్తగా ఏదో చేయాలి, అది నేర్చుకోవడం కూడా కావచ్చు. సూర్య చనిపోయాడు. ప్రణవి అలా షాక్లో ఉండిపోయింది. నిండా సంవత్సరం కూడా లేని ప్రజయ్ తల్లిదండ్రులకి దూరం అన్నాడు. అదే టైంలో ఈయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇప్పుడు నార్మల్గానే ఉన్నారు. ఇన్ని సమస్యల మధ్య ఒంటరిగా ఉంటే నాకు మనశ్శాంతిగా ఉండేది కాదు. అందుకే నేను అసలు ఖాళీగా ఉండకూడదు. ఉంటే ఇవన్నీ గుర్తుకొచ్చి ఏడుపు ఆగడం లేదు. నేను ఇన్ని సమస్యలను సాల్వ్ చేయలేను కదా, అందుకే సమస్య మార్చిపోవడం కోసమే నా మైండ్ని ఎప్పుడూ బిజీగా ఉండేలా చేయాలని అనుకున్నాను. అందుకే నాకు చాలా కష్టమైన తెలుగు నేర్చుకోవాలనుకున్నాను. నా కోసమే కాదు ఈయన కోసం కూడా. అందుకే ఇలా ఇన్నాళ్ల తర్వాత మాట్లాడుతున్నాను జై. కానీ ఇన్ని సమస్యల చీకట్ల మధ్య నాకు ఉన్న వెలుగు మాత్రం నువ్వే జై. నీ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ నువ్వు మమ్మల్ని చూడగలిగావు. లేకుంటే మేం కూడా ఎప్పుడో పోయేవాళ్ళం అంటారు బాధగా మిసెస్ అవా. రాత్రి కాబోతున్న టైంలో వచ్చారు ప్రణవి పేరెంట్స్ ఇంటికి జైతో కలిసి. జై తన పేరెంట్స్ని మిగిలిన వాళ్ళని పరిచయం చేశాడు. ముందు ఫ్రెష్ అయ్యండి, భోజనాలు చేశాక తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అని లక్ష్మి గారు వాళ్ళని ఒక రూమ్లోకి పంపించారు. రూమ్లోకి వెళ్ళగానే స్పృహలో లేని ప్రణవిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు ప్రణవి పేరెంట్స్ ఇద్దరు. ఎప్పుడు ఎంత యాక్టివ్గా ఉండే మన బేబీ ఇలా అయిపోయింది అని. అది గమనించిన పల్లవి వాళ్ళ దగ్గరకు వచ్చి, పెదనాన్నగారు బాధపడకండి, అక్క తొందరలోనే నార్మల్ అవుతుంది. ఇలా బాధపడుతూ ఉంటే ఎలా? ఇప్పటి వరకు తనకు మెలకువ వస్తే ఎలా అని భయపడ్డాం అందరం. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. తన కంటి ముందరే తన భర్త ఉన్నాడు. ఒక్కసారి సూర్యుని చూస్తే చాలు అక్క నార్మల్ అయిపోతుంది. ప్లీజ్ మీరు రిలాక్స్డ్గా ఉండండి, మీరు అంతకు ముందులా ఉండాలి అని నవ్వుతూ ఉంది Pallavi. Yes you are right. ఎందుకు మేము బాధపడాలి? నా కూతురికి కాస్త హెల్త్ బాగాలేదు అంతే కదా. నా అల్లుడు ఉన్నాడు, నా మనవడు ఉన్నాడు. చెదిరిపోయిందని అనుకున్న నా కూతురి జీవితం తిరిగి నిలబడింది. నేను బాగుండాలి, ఉంటాను, నా కూతురి సంతోషం చూడాలి కదా అని చిన్నగా తన పెదవులపైకి నవ్వు తెచ్చుకున్నారు మిస్టర్ పానక్. సరే మీరు త్వరగా ఫ్రెష్ అయ్యారండి, అందరం కలిసి భోంచేద్దాం, మీకోసమే అక్కడంతా ఎదురు చూస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయింది పల్లవి. వెళ్తున్న పల్లవిని చూస్తూ she perfect for జై అని అంటారు మిస్సెస్ అవా.
తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తుంటారు. సూర్యనే చూస్తూ ఉన్నారు ప్రణవి పేరెంట్స్ ఎంతో సంతోషంగా. లావణ్యకు మాత్రం అసలు తినాలని లేక ఏదో తిన్నానంటే తిన్నానని అందరూ ఉన్నారని తన బాధ బయటికి చెప్పుకోలేక సతమతమవుతుంది. ఇంకా ఎక్కువసేపు అందరి మధ్యలో ఉండలేక మధ్యలోనే లేచి వెళ్ళిపోయింది. లావణ్య అలా వెళ్ళడం అందరికీ బాధగా అనిపించింది. తన మనసు ఎంతలా బాధపడుతుందో అని జై లావణ్య వెనకాల వెళ్ళాడు. కాసేపటికి లావణ్య ఇంటి వెనక పెరట్లో కూర్చుని ఉంది, ఎక్కడో చూస్తూ ఏదో ఆలోచిస్తూ. జై లావణ్య దగ్గరగా పక్కనే కూర్చుని, మనసులో బాధ మన వాళ్ళతో చెప్పుకుంటే తీరుతుంది. మన అని అనుకున్న వాళ్ళు ఎవరూ లేని వాళ్ళు మాత్రమే ఇలా శూన్యంలోకి చూస్తూ దిగులు పడతారు. నాకు తెలిసి మా లావణ్యకి మన అనే అండగా నేను కూడా ఉన్నానని అనుకుంటున్నాను. మరి మా లావణ్య నా గురించి అలా అనుకుందో లేదో మరి అంటాడు జై. అంతవరకు మౌనంగా ఉన్న లావణ్య జై దగ్గరగా ఉండి అలా అడిగేసరికి జైని సైడ్ నుండి హగ్ చేసుకుని ఒక్కసారిగా ఏడ్చేసింది. కాసేపటి వరకు జై లావణ్యని అసలు డిస్టర్బ్ చేయలేదు, మౌనంగా ఉన్నాడు. లావణ్య వెన్ను నిమురుతూ, ఇప్పుడు చెప్పు లావ్, నీ కన్నీటి వెనక బాధ అన్నాడు. లేదు, ఏం లేదు జై అంటుంది. ఏం లేకుండానే ఇంతలా ఏడ్చావా? కాసేపు సైలెంట్గా ఉంటే ఉన్నది లావణ్య. మౌనం అన్నిటికీ సమాధానం కాదు అన్నాడు జై. చుట్టూ ఒకసారి చూసి జై వైపు చూసి, నీకు నా లవ్ మ్యాటర్ తెలుసా అంది. అమ్మ చెప్పింది, కానీ ఎవరు అని చెప్పలేదు. అమ్మకి నువ్వు ఎవరిని ఇష్టపడ్డావో అని చెప్పలేదంట కదా. మామయ్యకి తెలుసు, అమ్మ నాన్నలకి తెలుసు అంటుంది లావణ్య. ఎవరు నాకు తెలియదు కదా అన్నాడు జై. ఇప్పుడు ఎవరు అని అనవసరం, తను నన్ను ప్రేమించలేదు, నేను మాత్రమే తనను ప్రేమించాను. తను మాత్రం తన మనసులో నాకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు, అభిమానించాడు, అంతవరకే అన్నది లావణ్య. సరే సరే, ఇప్పుడేం చేద్దాం నువ్వే చెప్పు. ఏడిస్తే నీ సమస్య సాల్వ్ అవుతుందా? పోనీ ఇలా డల్గా కూర్చొని ఎవరితో కలవకుండా ఉంటే సాల్వ్ అవుతుందా అన్నాడు జై. కాదు అన్నది లావణ్య. కదా, ఎవరికి ఎవరో ఆ పైవాడు ఎప్పుడో రాసుంటాడు. నీకోసం నిన్ను నిన్నుగా ప్రేమించేవాడు నీ జీవితంలోకి తప్పక వస్తాడు. సో my dear మరదల్, నువ్వు ఇంతకు ముందులా మా లావణ్య ఎలా ఉండాలి అని అంటూ లావణ్య కన్నీళ్ళు తుడుస్తూ అంటాడు. నువ్వు చెప్పేది నిజమే, కొంచెం కష్టమైనా నేను మారాలి అని తనకు తానే ధైర్యంగా తెచ్చుకుంటూ ఉంటుంది లావణ్య. గుడ్, నాకు తెలుసు నువ్వు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తావని. మా లావణ్య దక్కాలంటే ఎవడికో బాగా రాసి పెట్టుండాలి, అంత ఈజీ కాదు మా లావణ్య దొరకడం అని లావణ్య మూడ్ చేంజ్ చేసేలా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు జై. లావణ్య అలానే కామ్గా ఉంటే సరే ఇక పెదామా ఇంట్లోకి వెళ్దాం అని లావణ్య చేపట్టుకుని ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటాడు జై. అదే టైంకి ప్రణవి రూమ్లో నుండి కాస్త గట్టిగా ఏవో వినిపించి అటుగా వెళ్ళారు లావణ్య జై కాస్త కంగారుగా.
సూర్య సూర్య ఇలా వచ్చేయి సూర్య అని అంటూ గట్టిగా కళ్ళు మూసుకొని అంటుంది ప్రణవి. తన కంటి నుండి కన్నీళ్లు వస్తున్నాయి. ప్రణవి అలా అంటుంటే ఆ రోజు సూర్య చనిపోయే ముందు జరిగిన సంఘటనలన్నీ తనకి ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తున్నాయి అని వికాస్ ప్రణవి దగ్గరే ఉండి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాడు. పక్కనే పల్లవి, రూప వచ్చి చేరారు. ప్రణవి భరించలేని బాధని అనుభవిస్తున్నట్లు తన శరీరం మొత్తం కదిలిస్తోంది. ప్రణవి పరిస్థితి చూసిన ఆమె తల్లిదండ్రులు బాధపడుతున్నారు. ఇక ప్రణవి అలానే ఉంటే ఇబ్బంది అని వికాస్ ఇంజెక్షన్ చేశాడు. కాసేపటికి కళ్ళు మూసుకొని కామ్గా ఉండిపోయింది ప్రణవి. మెల్లగా నిద్రలోకి జారుకుంది. బాధపడుతున్న ప్రణవి పేరెంట్స్ చుట్టూ అందరూ చేరి బాధపడకండి అని అంటూ ఉంటే వికాస్ తను చాలా త్వరగానే రికవర్ అవుతుంది. తన మైండ్ ఆ రోజు తన షాక్లోకి వెళ్ళే ముందు జరిగిన దానిని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఒక్కసారి తన స్పృహలోకి వస్తే చాలు, ఇక మనం భయపడాల్సిన పని లేదు అని అంటాడు. డోర్ దగ్గర నిలబడి అంతా చూస్తున్న సూర్య ఏదో ఆలోచనలో ఉన్నాడు. తనకెంతో తెలియని బాధ కలుగుతుంది ప్రణవిని చూస్తుంటే. అక్కడ ప్రణవి సూర్య సూర్య అని కలవరిస్తుంటే ఇక్కడ తన కంటి వెంట కన్నీరు చేరింది. ఏదో తెలియని అలజడి కలిగింది సూర్యలో. తను కూడా ప్రణవి పడుతున్నంత బాధపడుతున్నాడు లోపలే. సరే ముందు ఇక్కడ నుండి అందరూ వెళ్ళండి, తనకి కాస్త రెస్ట్ అవసరం అని అందరినీ పంపిస్తాడు వికాస్. ప్రణవి దగ్గర మిసెస్ అవా మాత్రమే ఉన్నారు. అందరూ కాసేపు ఏవో మాటలు మాట్లాడుకుంటూ నిద్రపోయారు. బాగా నిద్రలో ఉన్న మిసెస్ అవా తనకి ఎవరో ఆ రూమ్లోకి వచ్చినట్టు అనిపించింది. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. వచ్చింది సూర్య. సూర్యనే కదా అని కళ్ళు మూసుకున్నట్టు తనని చూడనట్టు పడుకుంది. సూర్య ప్రణవికి కాస్త దూరంగా నిలబడి ప్రణవిని చూస్తూ ఉన్నాడు. ఎవరు ఈమె, ఎందుకు తను బాధపడితే నాకు బాధగా ఉంది అని అనుకుంటూ ప్రణవికి ఇంకొంచెం దగ్గరగా వచ్చి మీరు త్వరగా కోలుకోవాలని, అందరితో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటాడు సూర్య బయటికి. కాస్త కళ్ళు తెరిచిన చూసిన అవాకి బాధ కలిగింది. తానెవరో తెలియకపోయినా ప్రణవి బాధపడుతుంటే సూర్య ఉండలేకపోయాడని, భగవంతుడా త్వరగా నా కూతురు జీవితంలో సంతోషాన్ని తిరిగి ఇవ్వు అని వేడుకుంది. కాసేపటికి సూర్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామున ఫోన్ వచ్చింది జైకి రామిరెడ్డి గారి నుండి. వీరేంద్ర చనిపోయాడని చెప్పి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశారు రామిరెడ్డి గారు. పక్కనే ఉన్న రాఘవ్ గారు ఏమైంది, ఎవరు ఈ టైంలో అని అడిగితే విషయం చెప్పాడు జై. చేసిన పాపాలకి శిక్ష అనుభవించడానికి పోయాడు. ఒకరా ఇద్దరా వాడి వల్ల నష్టపోయింది. ఎంతమంది వాడి వల్ల తమ వారిని పోగొట్టుకున్నారు. అందరూ ఉసురు తగలకుండా ఉంటుందా అని అంటుంటే జై మౌనంగా అన్నాడు. జై ఏం ఆలోచిస్తున్నావు అడిగారు రాఘవ్ గారు. సూర్యని తీసుకుని వెళ్ళాలి నాన్న అక్కడికి. సూర్యకి తన గతం గుర్తొచ్చేలా ఇంకొక ప్రయత్నం చేస్తున్నాను అని అంటాడు జై. మంచిది, ఇంకేం తీసుకెళ్ళు, మిగతా పనులు కూడా ఉంటాయిగా అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు రాఘవ్ గారు. సూర్య కోసం వెళ్ళాడు జై. అప్పటికే ఏదో పనుందని పొలానికి వెళ్ళిపోయాడు సూర్య. జై కూడా సూర్య కోసం పొలానికి వెళ్ళాడు. సూర్య అక్కడ పంట పొలాలకి మందు స్ప్రే చేయాలని వాటిని రెడీ చేస్తున్నాడు. జైని చూసిన సూర్య ఏంటి ఇంత పొద్దున్నే వస్తున్నాడు ఇటు అని అనుకుంటూ చూస్తున్నాడు.
సూర్య దగ్గరికి వచ్చిన జై, ఏం చేస్తున్నావు సూర్య అని అడిగాడు. జై అలా తనని కృష్ణ అని పిలవకుండా సూర్య అని పిలిచేసరికి, నిన్న రాఘవ బాబాయ్ కూడా నన్ను సూర్య అని పిలిచాడు, ఇప్పుడు జై కూడా. సూర్య వీళ్ళ జీవితాల్లో ఒక భాగమైపోయాడు అనుకుని, ఏం లేదు పంటకి చీడ పట్టేలా ఉంది, అందుకే స్ప్రే చేయడానికి రెడీ చేస్తున్నా అంటాడు సూర్య. అక్కడ కూడా అందరి జీవితాలకు పట్టిన చీడ వదిలింది అని జై తన మనసులో అనుకుని, ఏం లేదు కృష్ణ, మాకు తెలిసిన వాళ్ళు ఒకరు చనిపోయారు, వాళ్ళ తాలూకా వాళ్ళని పలకరించి రావాలి, తోడుగా వస్తావేమో అడుగుదామని వచ్చాను. వికాస్ని తీసుకువెళ్దామంటే తన అవసరం ఇక్కడుంది, నాన్న అంత దూరం ప్రయాణం చేయడు, ఎందుకులే అని నిన్ను అడుగుతున్నాను అంటాడు జై. అయ్యో ఇంతగా చెప్పాలా, వస్తాను జై అని, ఇప్పుడు ఇది వేస్ట్ అవుతుంది కదా, ఇప్పుడే మిక్స్ చేశాను అని అంటాడు సూర్య. నీకు ఒక్కడికే స్ప్రే చేయడానికి 2 గంటలు పడుతుంది, అదే ఇద్దరం కలిసి చేస్తే గంటకే పని కంప్లీట్ అవుతుంది, ఆ తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాం అంటాడు జై. నీకెందుకులే జై, అలవాటు లేని పనులు నేను చేస్తానులే అని అంటాడు సూర్య. నాకు చూపించు ఒకసారి, నేను చేస్తాను కృష్ణ, నీకు మాత్రం అలవాటుందా, ముందరేమైనా లావణ్య వాళ్ళింటికి వచ్చాకే కదా నేర్చుకున్నావు, ఇప్పుడు నువ్వు నాకు నేర్పించు అంటాడు జై నవ్వుతూ. సరే అని ఒక ట్యాంక్ తన వీపుకు తగిలించుకుని పంట మీద స్ప్రే చేసే టైంలో ఎక్కడెక్కడ బాగా చూసుకుని చేయాలో చూపించాడు సూర్య జైకి. జై కూడా సూర్య చెప్పినట్టే చేసి చూపించాడు. ఓకే కదా మరి నేను చేయనా అని జై అడిగితే, ఒక్క నిమిషం అని స్ప్రే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందని తన ఒంటి మీదున్న టవల్ జై ముక్కుకి నోటికి అడ్డంగా కట్టి ఇక స్టార్ట్ చేయి అని అంటాడు సూర్య. సూర్య తన మీద చూపే కేర్ తలుచుకుని, నిన్ను నువ్వు పూర్తిగా మర్చిపోయినా నా మీద నీ ఎఫెక్షన్ మాత్రం తగ్గలేదు అని అనుకుని అక్కడి నుండి ఒకవైపుకి కదిలాడు జై. పొలానికి ఒకవైపు నుండి సూర్య, మరోవైపు నుండి జై ఇద్దరు మధ్యలోకి వచ్చేసరికి గంట పట్టింది. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీరామ్ గారు అలా వాళ్ళిద్దరూ పొలంలో పనిచేస్తుంటే చూస్తూ ఉండిపోయారు. ఎంతో పెద్ద చదువులు చదువుకుని కార్పొరేట్ కంపెనీల్లో కాలికి మట్టి అంటకుండా ఉద్యోగాలు చేసుకునే సూర్య, జై ఈరోజు దేశానికి అన్నం పెట్టే రైతన్నను చూపించారు తమలో ఆయనకి. ఒక రకమైన తెలియని ఆనందం కలిగింది శ్రీరామ్ గారికి వాళ్ళని అలా చూస్తుంటే. ఇద్దరూ కలిసి పొలంలో నుండి బయటికి వచ్చారు. అక్కడే పక్కన నీటి తొట్టి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు క్లీన్ చేసుకుంటుంటే, పని అయిపోయింది వెళ్దామా అడిగాడు సూర్య జైని. సరేనని ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటికి వైపుకి కదిలారు. జై బైక్ డ్రైవ్ చేస్తుంటే వెనకే సూర్య కూర్చొని వెళ్తున్నారు ఇద్దరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.